గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి పరిచయం చేసిన మహానుభావుడు మా చందు సాంబశివరావు గారికి, ఏఎస్ఆర్ ఫౌండేషన్ ద్వారా అనేక మందికి అనేకమైన సహాయ కార్యక్రమాలు అందిస్తున్న ఆత్మీయులు అరవా రామకృష్ణ గారికి, అలాగే పెద్దలు డాక్టర్ గారికి, తుమ్మల సురేష్ గారికి, కిషోర్ గారికి, అలాగే పెద్దలందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక ముందున్న పెద్దలకి, మా ఆత్మీయులు మరి 10,000 పద్యాలు ఈ మధ్య పూర్తి చేసి దశ సహస్రాధిక పద్య రచనా ధురీణ పద్య రచన విరించి అనే బిరుదులు పొందిన మన అయినాల మల్లేశ్వరరావు గారికి, ఇంకా పెద్దలు అనేక మందికి అందరికీ కూడా నమస్కారం చేస్తున్నాను. నాకు ఈ అవార్డు రావటానికి కారణం ఏంటో చెప్పారు మా చందు సాంబశివరావు గారు. బొల్లెమంత గారి గురించి చదువుకున్నాను. ఆయన ఇప్పుడు చూస్తే సినిమాలు, ఆయన రాసిన సినిమాలన్నీ కూడా చూడటం జరిగింది. శోభన్ బాబు గారు అంతటి నటుడు ఏమన్నాడంటే ఆయన గురించి, బొల్లెమంత శివరామకృష్ణ గారి రచనా పటిమకు మనుషులు మారాలి, కళ్యాణ మండపం, కాలం మారింది, శారద, ఖైదీ బాబాయ్ చిత్రాలు కలకాలం చెక్కుటద్దాలు. ఆ 5 చిత్రాల్లో నేనే కథానాయకుడిని కాగలగటం నా అదృష్టంగా భావిస్తాను అన్నాడు. అలాగే ఊర్వశి శారద గారు మనుషులు మారాలి సినిమాలో నా పాత్ర నా నటనా జీవితంలో ఎటువంటి మార్పు మలుపు తెచ్చింది అందరికీ తెలుసు. ఆ పాత్రలో నేను ప్రదర్శించిన నటన కంటే నా పాత్ర చేత బొల్లిముంత గారు పలికించిన మాటల వాడి వేడి నాకు పేరు రావడానికి ఎంతో ఉపయోగపడ్డాయి. వారి మాటలు నా నటనతో ఇంకా కాలం మారింది, శారద, నిమజ్జనం వగైరా చిత్రాలు మాకు ప్రజల అభిమానాన్ని తెచ్చిపెట్టాయి. అందుకు వారికి సీను సర్వదా కృతజ్ఞతరాలని చెప్పింది. ఎందుకంటే మహానటులుగా పేరు పొందే వాళ్ళ యొక్క వెనక మహానుభావులు ఉంటారు. నేను చదువుకుని తక్కువైనా నా గురుదేవుళ్ళందరినీ ఎందుకు నేను తలుచుకుంటానంటే, మా గురువు గారు పద్మభూషణ్ ఏఆర్ కృష్ణ మొట్టమొదటి నాకు చెప్పింది, ముందు నువ్వు వినటం నేర్చుకోరా అన్నాడు. అందుకని పెద్దలు ఏది చెప్పినా శ్రద్ధగా విండేసరికి అది నాకు మైండ్లో ప్రింట్ అయిపోతుంది. ఇందాక ఒక మధ్యాహ్నం ఒక ఆయన చెప్పారు, సినిమా చూసి చదువుకున్న ఆయన చదువుకోని ఆయన ఇద్దరు బయటకు వస్తున్నారంట. చదువుకోని వ్యక్తి పాట పాడుకుంటూ వస్తే చదువుకుని ఆయన అక్కడ పుస్తకం కొనుక్కొని చూసుకుంటూ వెళ్తున్నాడంట.
అంటే నేను అది బ్రెయిన్కి ఎక్కించుకుంటే, ఇందాక చెప్పారు మా చంద్రసాంబశివరావు గారు, మన బాలసుబ్రహ్మణ్యం గారికి నాకు గమ్మత్తైన వాగ్వివాదమే అది. అది ఏమైందంటే రామారావు గారు ఎద్దుతో పోరాడి చేయి విరగొట్టిన సన్నివేశాన్ని నేను యాక్టర్ కాబట్టి డ్రమటైజ్ చేసి చెప్పాను. అది అది ఎద్దు వచ్చేస్తుంది, రామారావు గారు నిలబడ్డాడు, అదిగో వస్తుంది, ఇదిగో చూస్తున్నాడు, అది చూస్తున్నాడు, ఇది చూస్తున్నాడు, కొట్టాడు కొట్టాడు, కూడా పడిపోయాడు అన్న. అరే సుఖాడు వెంటనే మళ్ళీ రగడెత్తుకున్నాం. ఈ ఇంప్రవైజేషన్కి బాలసుబ్రహ్మణ్యం గారు లేదు లేదు నేను కాదు నువ్వే పాడాలి ఇది అనుకున్నాడు. ఇలా ఉండాలంటే అని చెప్పాను నేను ఆయనకి. ఇది కాదులే నువ్వే పాడేసే అంటే శాశ్వతంగా నందమూరి రామాయణంలో నా పద్యాలు నా డైలాగులతో పాటుగా ఈ బుర్రకథ కూడా ఉండే అదృష్టం కలగటం నా జన్మ సుకృతంగా భావిస్తాను. ఇవి ఒక చదువుకుంటేనే వస్తాయా? చదువుకుంటేనే వస్తాయి. నేను పద్యం రాస్తే ఆ రాసిన తర్వాత భయం వేస్తుంది నాకు. అయినా వారు అని పాపం ఆయన చాలా ఎప్పుడు మీటింగుల్లో ఉంటాడు, ఎప్పుడు చూసినా పాపం ఎవరో ఒకరు సన్మాన పత్రాలు రాస్తూ ఉంటాడు, ఒక్క రూపాయి ఆశించడు. ఇటువంటి మనుషులు మనకు చాలా దొరకరు కాదు. అయినా సరే 2 నిమిషాలంట, ఓకే ఓకే చెప్పండి గురువు గారు అంటాడు నన్ను. ఆయన ఎంఏ చదువుకుని పెద్ద టీచర్ అయ్యి ఉండి నన్ను అంటాడు. ఇదిగో రాశాను, మొత్తం గణాలు ఎత్తులు అన్నీ చూస్తాడు, బాగా రాశారు. ఆ మాట నాకు తృప్తి స్ఫూర్తినిస్తుంది. ఎందుకంటే ఒక మనిషి, ఒక తెలిసిన వ్యక్తి నన్ను సర్టిఫై చేశారు కాబట్టి నేను పద్యం రాయొచ్చు. ఆత్మవిశ్వాసాన్ని కలిగించడానికి కారకులు చదువుకున్న మేధావులే అని చెప్పేసి నేను సవినయంగా నేను వారి పాదాలకు నమస్కారం చేస్తాను. ఎందుకంటే కాలేజీలకు వెళ్ళే అవకాశం అందరికీ ఉండకపోవచ్చు. నాకు ఎందుకు లేదంటే నన్ను మా నాన్నగారు పాపం చదువుకోలేదు, ఏదో చదివిద్దామని ట్రై చేశారు, 10th అయిపోయింది. వెంటనే ఊళ్ళో బ్రహ్మంగా నాటకం మొదలుపెట్టారు. హార్మోని శబ్దం అనేసరికి నరాలు లాగేస్తుంది. బెజవాడ వెళ్ళాము, ఎల్ఎంఈ సీట్ వచ్చింది నాకు. అప్పుడే పెద్ద కాంపిటీషన్ ఏం లేదు. ఆ రోజునే వంగవీటి రాధా గారిని చూశాను. ఆయన బుల్లెట్ మీద వచ్చాడు పాలిటెక్నికల్ కాలేజీకి. అందరూ చెప్పుకుంటారు ఆయనకి ఎన్ని సీట్లు ఉంటే అన్ని సీట్లు ఇచ్చేస్తారు, తీసేసుకుంటున్నారని. నాకు ఇవ్వకుండా ఉంటే బాగుండు అనుకున్నా, కానీ నాకు సీట్ ఇచ్చారు. నేను ఇంటికి వెళ్ళి మా నాన్నగారితో నాటకం వేయాలి, ప్రాణం లాగేస్తుంది ఆ హార్మోని శబ్దం. నేను మా నాన్నగారితో నాకు సీట్ రాలేదని చెప్పేశాను.
అంతే, అది బతికేమైపోద్ది ఇవన్నీ ఏం ఆలోచించలా. కానీ ఆ నాటక తల్లి ఇలా మీ ముందు నిలబెట్టింది. ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు అంతటి వ్యక్తికి నా నాటకాన్ని మళ్ళీ ఆ బెంగళూరులో నేను ఒక సీన్ చేశాను. ఆయన ఎవరో చీఫ్ గెస్ట్గా ఉన్నారు, గెస్ట్ హౌస్లో ఉన్నారు. రాధాకృష్ణమూర్తి గారిని అడిగారంట, ఆయన తెలుగు విజ్ఞాన సమితి ప్రెసిడెంట్ ఆయన, ఏం జరుగుతుంది కార్యక్రమం అంటే గుమ్మడి రాయబారం సింధు నేను చూస్తాను అన్నారు. ఎందుకంటే మా గురువు గారు పద్మభూషణ్ ఏఆర్ కృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు వచ్చినప్పుడు ఆయన నన్ను తీసుకుని వెళ్ళారు. ఢిల్లీలో మళ్ళీ పివి గారు మళ్ళీ వావిలాల గోపాలకృష్ణయ్య గారిని, కాళోజీ నారాయణరావు గారిని, మా గురువు గారిని ముగ్గురిని లంచ్కి పిలిచారు. ఆ లంచ్కి వెళ్ళిన మా గురువు గారితో పాటు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు మా గురువు గారు పరిచయం చేశారు, వీడు కొంచెం బాగా పాడతాడు అని. పాడు అన్నారు ఆయన. ఏదో పాడాను, వీడు గొంతు మంచి, వీడి పీక మంచిది అన్నారు, కానీ ఇంక బాగా పాడావని నేను చెప్పలే. ఆ అభిమానంతో నన్ను గుర్తుపట్టి అంతటి మహానుభావుడు నేను చూస్తాను గోపాలకృష్ణ నాటకం అని అంటే ఆయన పరిగెత్తుకుంటూ వచ్చారు రాధాకృష్ణరాజు గారు. నా సీన్ అయిపోయింది, నువ్వు వేషం తీయొద్దు. ఏమిటి అంటే పెద్ద ఆయన ప్రధానమంత్రిగా నేను చూస్తా అన్నారు. ఓరు నాయన అని చెప్పేసి ఉండి ఆయన వచ్చేసిన తర్వాత దాదాపు 20 పద్యాలు పాడినా కూడా బాగుంది బాగోలేదు అని సంతోషపడుతున్నాడా అని చెప్పేసి అదేం ఉండదు. ఆయన పివి నరసింహారావు గారి గురించి ఎక్స్ప్రెషన్స్ ఏమి ఉండవు, వింటాడు అంతే. దీనికి నేరేడు వేణుమాధవ్ గారు మంచి జోకు చెప్పాడు. ఆయన ఫ్రెండ్స్ బ్రహ్మాండాన్ని మిమిక్రీ చేసి ఆయన ఏం నవ్వబోతుంటే అడిగాడట, ఏమండి ప్రపంచంలో ఎంతోమందిని మెప్పించి సార్ నవ్వించాను నేను, కనీసం మీరు మొహంలో చిరునవ్వు కూడా లేదేంటి సార్ అని అడిగితే, ఎంతసేపు నవ్వుపించినవా అన్నాడట. ఇక నేరేడు వేణుమాధవ్ గారు చెప్పిన మాట ఇది. మాకు వాళ్ళందరితోనూ గడిపే అదృష్టం మాకు హైదరాబాద్లో ఉండటం వల్ల నా పూర్వజన్మ సుకృతం వల్ల దొరికింది. సో అందుకని ఇంగువ కట్టిన వాసన లాగా ఆ మహామహుల మధ్య పెరిగినటువంటి గడిపినటువంటి సమయం, వాళ్ళు చెప్పిన మాటలు, విన్నటువంటి ఫలితం, ఇవన్నీ కూడా నన్ను మీ ముందు మహామేధావుల ముందు నిలబెట్టి ఇలాంటి అవార్డులు తీసుకోవడానికి అర్హతను తెచ్చిపెట్టాయని.